దేవుడు అన్యాయస్తుడు కాడంటే నీ తల్లిదండ్రుల బాధ్యతలను చక్కబెట్టి వస్తానంటే కుదరదు అనడు, పో చేసిరా. ఏలి ఆమోదిస్తే వెళ్ళిపోయాడు ఎలీషా. వెళ్ళి తల్లిదండ్రులకు చెప్పాడమ్మా, నానా నీ జన్మధన్యమైంది, దేవుడు నన్ను తన సేవకు పిలుస్తున్నాడు. దైవజనుడైన ఏలియా నా యొద్దకు వచ్చి తన దుప్పటి నా మీద వేశాడంటే ఏంటో తెలుసా? ఇశ్రాయేలుకు ప్రవక్తగా ఉండినట్లు దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు.
దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు.
నా మీదున్న ఏర్పాటు ఇదమ్మా, ఇది నానా అని వాళ్ళకి చెప్పి,
నా మీదున్న ఏర్పాటు ఇదమ్మా, ఇది నానా అని వాళ్ళకి చెప్పి,
మళ్ళీ దేవుడు నన్ను నడిపిస్తే ఇటు రావటం తప్ప లేకపోతే ఇక నేను మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఉండదు.
మళ్ళీ దేవుడు నన్ను నడిపిస్తే ఇటు రావడం తప్ప లేకపోతే మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే
కాబట్టి ఇదిగో నువ్వు నీ విషయం ఇది, నీ విషయం ఇదని వాళ్ళ బాగోగులు చెప్పి కడసారి వీడ్కోలు పలికి వాళ్ళను ముద్దాడి, ఇదిగో దేవుడు ఏర్పరచుకున్నాడని సంతోషించండి, సంతోషంగా నన్ను సాగనంపండి, నేను దేవుని పనికి వెళ్తున్నాను, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వెళ్తున్నాను. ఏ ఉద్దేశాన్ని బట్టి మీ కడుపున నన్ను వేశాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఇప్పుడు నన్ను నా తండ్రి పిలుస్తున్నాడు.
నెరవేర్చడానికి నన్ను నా తండ్రి పిలుస్తున్నాడు.
ఇప్పటిదాకా లోకములో వాటిని సంపాదించడానికి నేను కష్టపడ్డాను,
ఇప్పటిదాకా లోకంలో వాటిని సంపాదించడానికి నేను కష్టపడ్డాను.
ఇప్పుడు నా తండ్రి చిత్తం చేయడానికి నేను అప్పగించబడ్డాను, పిలువబడ్డాను.
ఇప్పుడు నా తండ్రి చిత్తం చేయడానికి నేను అప్పగించబడ్డాను, పిలువబడ్డాను.
ఇక టైం దాన్ని కేటాయిస్తాను, సెలవు ఇవ్వండి అని
టైం దాన్ని కేటాయిస్తాను, సెలవు ఇవ్వండి అని.
తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన వీడ్కోలు వాళ్ళకి ఇచ్చాడు. ఇక్కడికి వచ్చి పని వాళ్ళందరినీ పిలిచాడు, ఏ రండి రండి. అందరూ అరకలాపేశారు. ఆయన ఏ అరకతో దున్నుతున్నాడో ఆ ఎడ్లను వధించి విందు చేయించాడు. విందు చేయించి ఆ కాడిమాన్నే విరగొట్టేశాడు, ఆ ఎడ్లను వధించాడు. అంటే మీరు ఒక్క మాట గమనించాలి, వ్యవసాయదారుడికి బాగా వినండి, వ్యవసాయదారుడికి ముఖ్యంగా ఎడ్లతో వ్యవసాయం చేసేవాడికి ఎడ్లు ప్రాణం. తెలుసా మీకు ఆ సంగతి? రోజులో ఫ్యామిలీతో ఎంత గడుపుతాడో దానికి ఎక్కువ సమయం ఎడ్లతో గడుపుతాడు. చీకటి మొఖాన ఆ ఎడ్ల మీద కాడిమానేసుకొని అరగట్టుకొని వెళ్తాడు. ఏమయ్యా పెద్దోళ్ళు తెలుసు కదా, ఇప్పుడు వీర్లకు తెలియదులే, కాడిమాన్ అంటే ఏందో తెలియదు, అరకంటే ఏందో తెలియదు, ఏం లేదు. తెలిస్తే ధన్యులే, స్తోత్రం. ఎడ్ల ఎంత ప్రాణం అంటే అస్సలు ఒక్కొక్క రైతు అయితే కొట్టను కూడా కొట్టడు, అంటే చాలు వెళ్ళిపోతాయి. ప్రాణంగా చూసుకుంటాడు, వాటికి టయానికి నీళ్లు పెట్టుకుంటాడు, ఆహారం పెట్టుకుంటాడు. ఆ వస్తువులంటే ప్రాణం, ఆ జీవులంటే ప్రాణం. ఎందుకంటే తన పనంతా అందులోనే ఉంటుంది. వ్యవసాయదారుడి పనంతా వాటితోనే ఉంటుంది.
మీలో రైతులు ఎవరూ లేరా? ఉంటే చేతులు ఎత్తరా? అయ్యలారా ఎత్తారా? ఇప్పుడు చెప్పండి, మీకు ఎంత ప్రాణంగా ఉంటుంది ఆ పశువులంటే? అవునా? తన పనిలో ఎంత క్లారిటీ ఉంటుందంటే ఎలీషాకి, నువ్వు నా పనికి రావాలి, మరి నా నిమిత్తం అన్నిటిని వదిలేసుకోవడానికి ఇష్టపడుతున్నావంటే నంబర్ 1 ఫ్యామిలీ, నంబర్ 2 తను ప్రేమించి వ్యవసాయం చేసే ఎడ్లు, కాడిమాను, అరక మొదలైన వస్తువులు మొత్తం కథం. అంటే దేవునితో మాట్లాడుతున్నాడు ఆ చర్య ద్వారా. ఏంటంటే, నీకంటే నాకు ఎక్కువ ఏదీ కాదు దేవా, నేను నిన్నే ప్రేమిస్తున్నాను. కొడు గడిగోడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీకంటే నాకు ఎక్కువ ఏది కాదయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఎక్కడిదక్కడ వైనం చేసి ఏలియా వెంటబడి వెళ్ళాడు. తన సమర్పణలో ఎంత అంకిత భావంతో ఉన్నాడో చూడండి. మరి ప్రవక్త పరిచర్య ఎక్కడుంటాడో, ఏ పొద్దు ఎటు తిరుగుతాడో, ఇక దేవుని వశంలోకి వెళ్ళిపోవాలి. దేవుడు ఎటు నడిపితే అటు వెళ్ళిపోవాలి. ఇక తన స్వీయమైనటువంటి ఆలోచనలకు తావులేదు. సంపాదనకు కానీ ఇతరత్రా కానీ తను ఇక భూమి మీద జీవితాన్ని అనుభవించాలన్న ఆలోచన ఇక not allowed, అన్ని పక్కన పెట్టేసేయాలి. అంటే ఆ జనము కొరకు, ఆ జనాంగం కొరకు తన జీవితాన్ని బలిపీఠం మీద పెట్టాలి. ఎంత క్లియర్గా ఉన్నాడంటే నేను సిద్ధం అని దిగాడు రంగంలో. ఆ తర్వాత ఏలియా వెంట ఎటు పోతే అటు తిరిగాడు. ఏలియా ఒక దగ్గర ఉండే రకం కాదు. యెహోవా ఆత్మచేత కొనిపోబడిన అనుభవం ఏలియాకుంది. ఆ ఏలియాను వెంటబట్టుకుని పోయాడు పాపం. సంవత్సరాలు గడిచింది. ఇంక ఈరోజు సడన్గా బయలుదేరాడు. బాయ్ ఎలీషా, ఇక్కడాగా దేవుడు నన్ను గిల్గాలు వెళ్ళమంటున్నాడు, గిల్గాల నుంచి బేతేలు వెళ్ళమంటున్నాడు అని 4 చోట్ల ఎలీషాను వదిలించుకోవడానికి ట్రై చేశాడు. అంటే ఎలీషాకి ప్రత్యక్షత ఉందా లేదా? ఏలియా అయితే చెప్పలా, ఏలియా చెప్పలా. ఈరోజు నన్ను దేవుడు ఆకాశమునకు ఆరోహణం చేయించబోతున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను అని ఏలియా చెప్పలా. రోజుట్లానే లేచారు, బయలుదేరాడు గిల్గాల నుంచి. ఎలీషా ఇక్కడుండు నువ్వు, నేను బేతేలు వెళ్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. యెహోవా జీవంతో నీ జీవంతో నిన్ను విడవనే విడవను. ఏమంటే చిన్నపిల్లలాగా ఉండమనంటే ఉండు, నేను వెళ్తాను, అస్సలు మాట్లాడే పని లేదు, నేను ఉండను అన్నాడు.
ఎందుకు వదిలాడా? గురువు జంపు. దేవునికి స్తోత్రం. ఎలీషాకి ఎలా తెలుసు? ఒక పక్క ఆయనతో ఉండి పరిచర్య చేస్తూనే ఏలియాతో, మరో పక్క దేవునితో నడకని నేర్చుకున్నాడు, దేవునితో గడపడం నేర్చుకున్నాడు. దేవుని దగ్గర దేవుని స్వరం వినటం, దేవుని చేత ఆలోచనలు తీసుకోవటం అనే అనుభవాన్ని ఎలీషా కలిగి ఉన్నాడు. ఈరోజు నాతో ఉండే వాళ్ళకి చెప్తున్నా, నాతో ఉండేవాళ్ళు కావచ్చు, నన్ను వెంబడించే బిడ్డలు కావచ్చు, ఆత్మీయ నాయకుడిని వెంబడిస్తూనే మరో పక్క దేవునితో గడిపిన అనుభవం, భక్తి సాధన చేసిన అనుభవం నువ్వు నేర్చుకోవాలి. స్తోత్రం చెప్పు. ఎలా నేర్చుకున్నాడో తెలుసా? ఎలా నేర్చుకున్నాడు? గురువును చూసి చూసి ఏలియా దేవునితో ఎలా గడుపుతున్నాడో, దేవునితో ఎలా మాట్లాడుతున్నాడో, ఆ సమయం ఎలా స్పెండ్ చేస్తున్నాడో దేవుడితో సైలెంట్గా అబ్జర్వ్ చేశాడు. తర్వాత ఆయన ఆచరణలో పెట్టాడు ఎలీషా. యాజ్ it ఈజీగా యెహోషువ మోషేను అలానే ఫాలో అయ్యాడు. ప్రత్యక్ష గుడారంలోనికి మోషే వెళ్ళగానే దేవుని మేఘం దిగొస్తుంది, మహిమ దిగొస్తుంది. అంటే అర్థమేంటో తెలుసా? మోషే గుడారంలోకి ఎంటర్ అయ్యాడంటే దేవుడు దిగొస్తున్నాడు. ఇది బాగా అనిపించింది యెహోషువాకి. ఎంత సంతోషం అంటే దేవునితో మాట్లాడుకొని మోషే వెళ్ళిపోయాడు, కానీ యెహోషువ బోలా. యెహోషువ అనే యవనుడు గుడారమును విడిచి బయటకు రాలేదు అనుంది. అర్థమైందా? మీకు ఒక్క విషయం చెప్తాను బిడ్డలారా. ఒక వ్యక్తి 6 అడుగులు ఉన్నాడు, నిలబడ్డాడు. ఎంత దూరం చూడగలడు? కొంత దూరం చూడగలడు, అవునా? ఆ వ్యక్తి మీద ఇంకొక వ్యక్తి నిలబడ్డాడు, ఎంత దూరం చూడగలడు? ఒక వ్యక్తి 6 అడుగుల ఎత్తున్నవాడు నిలబడి చూస్తే ఒక 50 మీటర్లు చూడగలిగితే, 6 అడుగులోడు 50 మీటర్లు చూడగలిగితే, 6 అడుగులోడి భుజాల మీద నిలబడ్డోడు ఎంత దూరం చూడగలుగుతాడు? కొంచెం చెప్పండి. ఏం చూడ్డా? సంఖ్య చెప్పండి. మీరు మామూలుగా చెప్పండి. 100? రైట్. వాడి మీద నిలబడ్డాడు 150, వాడి మీద నిలబడ్డాడు అంటే హైట్ పెరిగే కొద్దీ ఎక్కువ దూరం చూడగలడు. ఆల్రెడీ ఒక భక్తుడు భక్తి సాధన చేసినప్పుడు ఆ భక్తుని అనుసరించి దేవునికి మరి ఎక్కువగా కనెక్ట్ అయిన వాడు రెండింతలు చూడగలడు, చెయ్యగలడు. ఇది యెహోషువ ఎలీషా, యెహోషువ ఎలీషా ఇద్దరు నెరవేర్చారు. బాయ్ వింటున్నారా ఆర్టిస్టులు? వెనక ఉన్నారు ఎవరన్నా? ఎవరు లేరా? సరే.
అందరూ వినాలి జాగ్రత్త. ఒక వ్యక్తి నిలబడి కొంత దూరాన్ని చూడగలిగితే వాని మీద నిలబడ్డోడు రెండింతలు చూడగలడు. వాడు 50 అయితే వీడు 100 చూడగలడు. అవునా? ఏలియా ఒకవేళ 50 చూడగలిగితే ఏలియా భుజాల మీద ఎక్కిన ఎలీషా 100 చూడగలిగాడు. మోషే 50 చూడగలిగితే మోషే భుజాల మీద ఎక్కినట్టుగా వ్యవహరించినటువంటి యెహోషువ 100 చూడగలిగాడు, 100% చేయగలిగాడు. ఐగుప్తు నుంచి బయటికైతే తెచ్చాడు కానీ వాగ్దత్త దేశానికి చేర్చలేకపోయాడు మోషే. కానీ వాళ్ళని వాగ్దత్త దేశానికి చేర్చి చీట్లు వేసి స్వాస్థ్యాలు పంచి వాళ్ళకిచ్చి తను ఉన్నంత వరకు నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదమని నిలబడి ఇశ్రాయేలుకు చివరి శ్వాస విడిచేంత వరకు సాక్షిగా నిలిచినటువంటి వ్యక్తి యెహోషువ, జాషువా. స్తోత్రం చెప్పు. ఎవరు? జాషువా, యెహోషువా. మోషే అంతవరకు మాట్లాడి వెళ్ళిపోతే యెహోషువ వెళ్ళలా? చూస్తారా వచనం ఎక్కడుందో? తీస్తే గ్రేటే మీరు. మరి 3 అంకెలు లెక్క పెడతా. ఒకటి,
నిర్గమకాండం 33:11.
ఆహా ముందే తీసి పెట్టినాడు శామ్యూల్. నిర్గమ 33:11 అంట చూడు. బైబిల్ తీయండి, నిర్గమ 33:11.
మనుషుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు.
అద్దుగో వెగటు గలిగే ఈ లోకమేగా. గురువు గారు దేవునితో మాట్లాడుకొని మ్యాటర్ తీసుకొని వెళ్ళిపోతే శిష్యుడు గారు బాటల్లా బయటికి అసలు. ఏమి యెహోషువ, మీ గురువు వెళ్ళాడు, నువ్వు వెళ్ళబుద్ధి కావట్లేదు తండ్రి, నాతో మాట్లాడయ్యా. నిజంగా పని పరిపూర్ణంగా ఎవరు చేశారండి? మోషే చేశాడా? యెహోషువ చేశాడా? ఓకేనా? ఏలియాకి చెప్పిన పని ఏలియా పరిపూర్ణంగా చేయలే. మీకు తెలుసా సంగతి? మీకు తెలుసా సంగతి? ఏలియాకి చెప్పిన పని ఏలియా పరిపూర్ణంగా చేయలే. హజాయేలుకు పట్టాభిషేకం చేయమన్నాడు దేవుడు, చేశాడా? చూడండి ఒకసారి ఆ వచనం కూడా ఏడుందో తీసుకోండి మీరే. రాజుల మొదటి గ్రంథము
19వ అధ్యాయం 15వ వచనం.
19:15 చూడు.
అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి,
నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి
దానిలో ప్రవేశించి సిరియా దేశము మీద హజాయేలునకు పట్టాభిషేకం చేయుము.
సిరియా దేశము మీద హజాయేలుకు పట్టాభిషేకం చెయ్యి.
ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము.
ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చెయ్యి.
నీకు మారుగా ప్రవక్త అయినుటకు అబెల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన
నీ కుమారుగా ప్రవక్త అయ్యుండుటకు ఆబెల్మే హోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము ముగ్గురికి చేయమని చెప్పాడు. వాళ్ళిద్దరికి చేసినట్టుందా? మీరు చెప్పండి. యెహూకి పట్టాభిషేకం ఏలియా చేశాడా? సిరియా మీద హజాయేలుకు పట్టాభిషేకం చేశాడా? ఉందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్కటి చేశాడు. అంటే ఏలియాకు చెప్పిన పనులన్నీ ఏలియా కంప్లీట్గా చేయలా, కొన్నే చేశాడు. అందులో ఎలీషా అభిషేకం, ఎలీషాని ఏర్పరచుకోవటం ఒకటి, అవునా? కానీ ఎలీషా దేవుడు చెప్పిందంతా చేసేయడానికి అవకాశం దొరికింది ఎలీషాకి, అవునా? ఎలీషాకి దేవుడు చెప్పినవి చేయకుండా లేడు, అన్నీ కంప్లీట్ చేసేసాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే లోకంగా నువ్వు తిరుగుతుంటే ఏది ఏదో కొద్దిపాటి వస్త్రం మొల చుట్టూ చుట్టుకొని, నడికట్టు కట్టుకొని, ఈ గొంగళతో పాటు భుజాన్ని వేసుకొని, చేతికర్ర తీసుకొని నువ్వు తిరుగుతుంటే నీ వెంట ఏ సామాను లేకుండా నేను తిరిగా. సమాజానికి నువ్వు ఒక బికారు అయితే నీ వెంట తిరిగే మరో బికారిని నేను. కానీ నువ్వు సమాజం దృష్టికి బికారువేమో కానీ దేవుని విషయంలో ఐశ్వర్యవంతుడివి. దేవుని విషయంలో ఐశ్వర్యవంతుడివి. నేను ఆ ఐశ్వర్యాన్ని అడుగుతున్నా, దేవుణ్ణి అడుగుతున్నా, దేవుని ఆత్మశక్తిని అడుగుతున్నా. ఎందుకంటే నన్ను దేవుడు తన పనికి పిలిచాడు కనుక, ఎన్నాళ్ళు ఏ అభిషేకపు శక్తితోనూ ఆ పని చేసావు అదే పని నేను చేయాలి కనుక, నాకు అభిషేకం అవసరం కనుక నాకు అభిషేకం అని తన రిక్వెస్ట్, తను అడిగే దాని విషయంలో కూడా ఎంత క్లియర్గా ఉన్నాడో చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఎలీషా లైఫ్ని ధ్యానించినప్పుడు తన ప్రతి అడుగు కూడా ఫుల్ క్లారిటీ ఉంది తనకి.